మా డాడీ బర్త్డేకి మేము లంచ్ చేయడానికి రెస్టారెంట్కి వెళ్ళాం. ఏం ఆర్డర్ పెట్టాలో బుక్లో చూస్తున్నాను. అప్పుడు చికెన్ కావాలని మా డాడీని అడిగాను. అక్కడ కూడా అల్లరి చేస్తూనే ఉన్నా. మా ఆర్డర్ వచ్చేసింది. ఏంటో తెలుసా? చికెన్ మెజెస్టిక్. రాగానే టేస్ట్ చేసేసా. ఫోన్ చూడొద్దని అమ్మ డాడీ ఎప్పుడు చెప్తారు, అయినా కూడా నేను చూస్తూనే ఉంటా. అందుకే రెస్టారెంట్లో కూడా ఫోన్ చూస్తూ ఉన్నా. అలా ఫోన్ చూస్తూ హాయిగా చికెన్ తినేసా. అయితే సౌండ్ ఎక్కువ పెట్టుకొని చూస్తున్నా. అయితే మా డాడీ సౌండ్ తగ్గించమని చెప్తున్నాడు. అయితే నేను సౌండ్ తగ్గించకుండా అలానే చూస్తున్నా. చికెన్ కారంగా ఉంది, అయినా కూడా చికెన్ కదా అందుకనే తినేసా. తర్వాత బిర్యానీ వచ్చేసింది, కానీ నేను తినలేదు, అప్పటికే ఫుల్ అయిపోయింది. అలా ఫుడ్ తిన్నాక బయటకు వచ్చేసి నేను ర్యాంప్ వాక్ చేసా. ఇలా నడుస్తుంటే స్టైలిష్గా ఉన్నాను కదా. ఈ డ్రెస్లో ఎలా ఉన్నాను? బాగున్నాను కదా. మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేసుకోండి. అలా లంచ్ తిన్న తర్వాత మా డాడీ ఇంటికి తీసుకెళ్తుంటే నేనేమో పార్క్ తీసుకెళ్ళమని గోల చేశా. అలా మేమంతా కలిసి పార్క్కి వెళ్ళాం. నాకు పార్క్ అంటే చాలా ఇష్టం. చాలాసేపు enjoy చేద్దామని పార్క్కి వెళ్ళాం. టికెట్ తీసుకొని పార్క్ లోపలికి వెళ్ళిపోయాం. లోపలికి వెళ్ళగానే ఫస్ట్ స్లైడర్ దగ్గరికి వెళ్ళిపోయాం. అక్కడ ఉన్న గేమ్స్ కంటే నాకు స్లైడరే ఇష్టం. ఆ తర్వాత మా డాడీ హెల్ప్ చేస్తుంటే నేను అన్ని గేమ్స్ ఆడుకున్నాను. పార్కులో మొత్తం 3 స్లైడర్స్ ఉన్నాయి. ఒకటి ఆడుకున్నాక ఇంకో దగ్గరికి వెళ్ళా. అయితే అది చాలా పెద్దగా ఉంది. అంటే దాని స్టెప్స్ బాగా హైట్లో ఉన్నాయి. ఆ స్లైడరు నాకు ఎక్కాలనిపించి ఎక్కుతుంటే పడిపోతానేమో అని చెప్పి మా డాడీ తీసుకొచ్చేసాడు. ఆ తర్వాత ఇంకొక స్లైడర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆడుకున్నా. అయితే అప్పుడు ఇంకొక స్లైడర్ కనిపించింది, అది కూడా ట్రై చేశా. ఈ పార్క్ చాలా బాగుంటుంది ఫ్రెండ్. అయితే లోపలంతా చాలా చెట్లు ఉంటాయి. ఇక్కడ చాలా చాలా మ్యాంగోస్ ఉన్నాయి. అలా లోపలికి వెళ్తుంటే ఇంకొక స్లైడర్ కనిపించింది. అదేంటో వేరేలాగా కలర్స్ లాగా ఉంది.
అందులో స్లైడ్ అవుతుంటే భలే అనిపించింది, భలే మజా అనిపించింది. ఆ తర్వాత మా డాడీ నేను కలిసి ఒక చిన్న ఉయ్యాలుంటే దాంట్లో ఊగాం. అంటే వెరైటీగా ఉందని ఎక్కుదాం అనుకున్నా, కానీ ఇది మనకి సెట్ అవ్వదని వదిలేసి. పార్కులో చాలా ఉయ్యాలు ఉంటాయి కదా, నడుస్తుంటే మళ్ళీ ఒక పెద్ద ఉయ్యాల కనిపించింది. అయితే నేను అలా ఊగుతూ గట్టి గట్టిగా అరిచా. ఆ తర్వాత నాకు ఇసుక కనిపించింది. పిల్లలకి ఇసుక అంటే ఇష్టం కదా, నాకు కూడా ఇసుక అంటే ఇష్టం. అందుకనే కొంచెంసేపు ఇసుక ఆడుకున్నా. ఆడుకొని బాగా అలసిపోయా కదా, అందుకనే మేము తిన్నామని వెళ్ళా. అయితే ఈ క్యాంటీన్ దగ్గర ఒక షాప్ ఉంటుంది. అయితే అక్కడ నాకు ఐస్ క్రీమ్ కనిపించింది. నాకు ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం అని మీకు తెలుసు కదా. ఐస్ క్రీమ్ కనిపిస్తే నేను ఆగుతానా? కొనేసుకున్నా. ఐస్ క్రీమ్ తీసుకొని తింటూ ఉన్నా. ఇక్కడంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలా మేము ఇక్కడ చాలా సేపు enjoy చేసి ఇంటికి వెళ్ళిపోయాం. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.